అందాల పోటీల వ్యతిరేక సదస్సులో ఐద్వా రాష్ట్ర అధ్యక్షురాలు మల్లు లక్ష్మి గారు మాట్లాడుతూ, ఇది స్త్రీలకు కానీ ప్రభుత్వానికి కానీ ఉపయోగపడేది కాదు, ఇది కార్పొరేటర్లకు మాత్రమే ఉపయోగపడే ఒక ఎత్తుగడ మాత్రమే అని మాట్లాడుతున్నారు.
ఏమైపోతున్నది లోకం, ఎటు సాగిపోతున్నది లోకం, ఎటు సాగిపోతున్నది. ఎటు చూసినా సునా గలగల, మోసాలు లంచాలతో జనమంత విలవిల, మోసాలు లంచాలతో జనమంత విలవిల, మోసాలు లంచాలతో జనమంత విలవిల. కపట మెరుగని పల్లె కరిగిపోతుందా, కాలగతిలో నగర భాగమవుతుందా? ఏమైపోతున్నది లోకం, ఎటు సాగిపోతున్నది, ఎటు సాగిపోతున్నది. త్యాగ నిరతిని పలికే భావాల పైన మూగబోయి కుమిలే రాగాల వీణ, మూగబోయి కుమిలే రాగాల వీణ, మూగబోయి కుమిలే రాగాల వీణ. పరుల మేలు తపన గిరిగీసుకుందా, లోక చింతన గొంతు కుది బిగుసుకుందా? ఏమైపోతున్నది లోకం, పోతున్నది లోకం, ఎటు సాగిపోతున్నది. నోట్లు చల్లిన ఓట్లు కోట్లవుతున్నాయి, ఓట్లు వేసిన జనము పాట్లవ్వుతున్నాయి, ఓట్లు వేసిన జనము పాట్లవుతున్నాయి, ఓట్లు వేసిన జనము పాట్లవ్వుతున్నాయి. రెక్కలిరిగిన పక్షులల్లాడుతుంటే దయలేని రాజ్యం దచ్చి ఏలుతుంటే ఏమైపోతున్నది లోకం, ఎటు సాగిపోతున్నది లోకం, ఎటు సాగిపోతున్నది లోకం. వెలివాడలాగానే స్త్రీ జాతి ఉన్నది, కామంతో మృగనీతి వెంటాడుతున్నది, కామంతో మృగనీతి వెంటాడుతున్నది, కామంతో మృగనీతి వెంటాడుతున్నది. మానవ బంధాలు ముఖ్యమవుతుండగా, అంగడిల దేహాలు అమ్ముడవుతుండగా ఏమైపోతున్నది లోకం, సాగిపోతున్నది లోకం, ఎటు సాగిపోతున్నది.
సదస్సుకు వచ్చిన అందరికీ కూడా ఐద్వా రాష్ట్ర కమిటీ తరపు నుండి నమస్కారం. సుభద్రక్క చాలా బాగా మాట్లాడారు. అందం అనేది మట్టిలో ఉంటుంది, శ్రమలో ఉంటుంది. ఉత్పత్తిలో స్త్రీ ఎప్పుడైతే భాగస్వామ్యం అవుతుందో ఆ ఉత్పత్తిలో ఉన్నటువంటి శ్రమని ఇలా ప్రభుత్వాలు గుర్తించకపోవటం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశము.
మిస్ వరల్డ్ పోటీలు అనేది డెబ్బై రెండవ ఎడిషన్కి హైదరాబాద్ వేడి హైదరాబాదు వేదిక అవుతున్నందుకు చాలా సంతోషము, స్వాగతిస్తున్నామని ఒక పక్క నిర్వాహకులు చెప్తున్నారు. మరోపక్క జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడతారు, మిస్ వరల్డ్ పోటీలు మహిళల ఆత్మ గౌరవానికి ప్రతీక అని మాట్లాడతారు. ఏ రకంగా మహిళల ఆత్మ గౌరవానికి ప్రతీక అని నేను అడుగుతా ఉన్నాను. అసలు అందాల పోటీల నిర్వచనం అంటే ఏంటిదో చెప్పాలని నేను అడుగుతా ఉన్నాం ఈ వేదిక ద్వారా. ఇప్పుడే మా సుభద్ర గారు చాలా బాగా చెప్పారు. ఈ అందాల పోటీలకు సంబంధించినటువంటి ఎవరిని గుర్తించాలి, ఒక మట్టిలో పనిచేసేటటువంటి స్త్రీని గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పారు. ఇది వాస్తవం. ఆ మరోపక్క ఐఏఎస్ స్మితా సబర్వాల్ గారు మాట్లాడతారు. ఆమె పర్యాటక శాఖ ముఖ్య కార్యదర్శి. తెలంగాణలో కళావారసత్వం ఉన్నటువంటి ఈ తెలంగాణలో ఆహారము, సంస్కృతి, సాంప్రదాయాలు, పర్యాటక ప్రదేశాలు ఇవన్నీ నిర్వహిస్తున్నందుకు, హైదరాబాద్ వేదిక కాబోతున్నందుకు స్వాగతిస్తున్నామని మాట్లాడుతున్నారు. ఓ పెద్ద ఎత్తున ఓ పక్క జూపల్లి కృష్ణారావు గారు, మరో పక్క స్మితా సబర్వాల్ గారు కీర్తిస్తున్నారు. ఒక ఒక స్త్రీని ఈ అందాల పోటీలో ఒక స్త్రీని ఒక కొలతలు ఉంటాయి. అందానికి వ్యతిరేకం కాదు ఈ వేదిక. ఆ అందాల పోటీల్లో స్త్రీ యొక్క శరీరాన్ని కొలుస్తారు. అంటే ఒక విభిన్న ప్రాంతాలను బట్టి ఒక మానవ శరీరాలు ఉంటాయి. ఆఫ్రికాలో ఒకలా కావచ్చు, ఆసియాలో కావచ్చు, అట్లాగే భారతదేశంలో కావచ్చు, రకరకాలుగా శరీరాలు ఉంటాయి. కానీ ఆ శరీరాలకు సంబంధించినటువంటి అందాల పోటీలలో ఛాతీ ఇరవై నాలుగు ఉండాలి, నడుము ముప్పై ఆరు ఉండాలి, నడుము కింది భాగం ముప్పై ఎనిమిది ఉండాలి. ఈ కొలతలు వేస్తారు. ఈ కొలతలు వేయటం అనేది దీన్ని వ్యతిరేకం. అంటే స్త్రీ యొక్క శరీరాన్ని కొలవటానికి నీవెవరని అడుగుతా ఉన్నాం. ఇవి ఉంటేనే నువ్వు అందగత్తవు, ఇవి ఉంటేనే నీ కిరీటం. మరి మిగతా మహిళలు ఎంత మానసిక వేదన గురవుతారో అది ఆలోచించట్లేదు. అంటే ఒక స్త్రీని ఆ, అవమానించటమే కదా కొలతలంటే. ఒక స్త్రీని కీర్తించే విధంగా, ఒక స్త్రీ యొక్క ఔన్నత్యాన్ని, స్త్రీ యొక్క ఆత్మ గౌరవాన్ని పెంచేటటువంటి విధానాలు ఇవాళ ప్రభుత్వాలు ఆలోచించట్లేదు. స్త్రీ యొక్క ఆ, త్యాగాల్ని ఇప్పుడే అక్క చెప్పింది, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో మహిళ యొక్క పాత్ర కావచ్చు, వ్యవసాయంలో పనిచేసేటటువంటి మహిళలు మహిళలు కావచ్చు, వివిధ రంగాల్లో పనిచేసేటటువంటి మహిళల యొక్క ఔన్నత్యాన్ని కీర్తించాలి. ఈ అందాల పోటీలు కాదు. ఈ అందాల పోటీలు అనేది కేవలం ఒక స్త్రీని వినిమయ వస్తువుగా చూడటమే. కార్పొరేట్లు వాళ్ళ కంపెనీలు లాభాల కోసం ఇవాళ ఒక అందంగా తయారు కావాలంటే ఒక ఒక బ్రాండ్ మార్కెట్లోకి ఆమె వాడినటువంటి ఎవరైతే కిరీటం తీసుకొస్తుందో రేపు ఎవరు వస్తారో వాళ్ళు వాళ్ళ వస్తువులు వాడితే ఇది అందంగా తయారవుతారు. ఆ అందంగా తయారయ్యేటటువంటి ప్రొడక్ట్లో ఏముంటది? పాదరసం ఉంటది. అది ఎంతమందికి తెలుసు? అందంగా తయారు కావాలి నేనని ఒక క్రీమ్ మార్కెట్లో తెచ్చుకొని వాడతాం మనం. వాడినప్పుడు అది స్కిన్ కి క్యాన్సర్ వస్తుంది. అది ఎంతమందికి తెలుసు? చాలా మందికి తెలియదు. ఒకప్పుడు మా చిన్నప్పుడు మేమందరము ఏం వాడేవాళ్ళం? మనందరం మన అమ్మమ్మలు మన నాయనమ్మలు ఏమి వాడమని చెప్పేది? ఆ పాలల్లో మీగడ వస్తుంది కదా, వెన్న తీస్తాం కదా, ఆ వెన్నలో పసుపు కలిపి కొంచెం నిమ్మరసం కలుపుకొని ముఖానికి రాసుకుంటే నిగనిగా ఉండేది. ఇప్పుడు అది వాడుతున్నామా? ఒక మార్కెట్లో వెయ్యి రూపాయలు పెట్టి తెచ్చి మనం క్రీమ్ వాడితే గంట సేపే అది. అదే ఆ క్రీము పాల మీద ఆ మీగడ ఏదైతే చల్ల చేస్తామో దాని మీద వచ్చినటువంటి మీగడ ఒక చేతులకు రాసుకుంటే దాదాపు సాయంత్రం దాకా ఉంటుంది. ఒక శనగపిండిలో పసుపు పెట్టి మనం మనం స్నానం చేసేటప్పుడు రాసుకుంటే మన శరీరం నిగనిగా ఉంటుంది. స్కిన్ మీద ఉన్నటువంటి ఏ ఉన్న వ్యాధులు పోవటానికి ఉండేది. ఇప్పుడు అట్లా ఉన్నాయా? సాయంత్రం మనం మన ఇంటికా నుంచి ఈ సుందరయ్య పార్క్ వచ్చినాం అనుకో, ఇంటికి పోయేసరికే నల్ల దుమ్ము బట్టి పోతాం మనం. పోయి సబ్బు పెట్టి రుద్దితే పోతుంది? అది పోదు. శనగపిండి పెట్టి రుద్దుకుంటేనే పోతుంది. ఇట్లాంటి విధానాలు తీసుకురారు. ఈ అందుకే ఈ అందాల పోటీలు అనేవి ఒక స్త్రీని వినిమయ వస్తువుగా చూసేటటువంటి ధోరణికి వ్యతిరేకం మేము. ఓ కిరీటం వచ్చిన తర్వాత ఒక ఆమె ఈ కొలతలన్నీ సరిగా ఉంటే ఆ కిరీటం ఇస్తారు. ఆ కిరీటం ఇచ్చిన తర్వాత ఆ స్పాన్సర్ ఏది చెప్తే అది సంవత్సరం పాటు వినాలి. అప్పుడు స్త్రీ యొక్క హక్కును కోల్పోతుంది కదా. పంతొమ్మిది వందల అరవై ఆరులో రీటా ఫారియా అనేట ఆమెకి కిరీటం వచ్చింది. కిరీటం వస్తే అదే వెంటనే అమెరికా వియత్నాం సంబంధించినటువంటి వార్ జరుగుతూ ఉంటుంటే అప్పుడు అమెరికా యొక్క సైన్యాన్ని ఆహ్లాదపరచడం కోసం ఆ హాలీవుడ్ నటుడితోటి ఆమె ప్రదర్శన చేయాలంటే ఒప్పుకోలేదు. ఒప్పుకోక వెంటనే ఆమెకు వచ్చినటువంటి కిరీటాన్ని వెనకకి ఇచ్చేసింది.
మరి అదే హక్కుని అదే వాళ్ళు చెప్పినట్టు చేయాలంటే ఒక స్త్రీ హక్కుల్ని కోల్పోతాం కదా. అందుకే దీనికి వ్యతిరేకం. అందుకే భవిష్యత్తులో, ఎందుకంటే తెలంగాణలో ఒక చర్చ ఎట్లుండాలి, స్త్రీలు ఇవాళ అనేక రంగాల్లో, విద్యలో, వైద్యంలో, క్రీడలో, శాస్త్ర సాంకేతిక రంగాలలో ముందుకు వెళ్తూ అనేక విజయాలు సాధిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో మహిళల పట్ల వివక్షత, అణచివేత, మరోపక్క హింస ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ వీటికి వీటికి సంబంధించినటువంటి మహిళలకు భద్రత కల్పించేటటువంటి విధానాలు, మహిళల్ని గౌరవించేటటువంటి విధానాలు, సమాజంలో సగ బాగున్నటువంటి మహిళలకు సమా సమాన భాగస్వామ్యం కల్పించేటటువంటి విధి విధానాల గురించి చర్చ జరగాలి హైదరాబాద్లో. కానీ ఇవాళ ఒక స్త్రీని ఒక అందాల పోటీల నేపథ్యంలో ఒక స్త్రీని ఒక వినిమయ వస్తువుగా, స్త్రీ యొక్క ఔన్నత్యాన్ని తగ్గించే విధంగా, స్త్రీ యొక్క గౌరవాన్ని తగ్గించే విధంగా విధి విధానాలు ఉంటున్నాయి. కాబట్టి దీనికి వ్యతిరేకం, అందరికీ వ్యతిరేకించాలి. ఇప్పటికే ఆ ఈ మొత్తం కూడా అనేక వర్గాలు అంటే విద్యార్థి, యువజన, అనేక పాఠశాలలు, కళాశాలలకు విస్తృతంగా తీసుకెళ్లి చైతన్యం చేసి ఈ పోటీలకు వ్యతిరేకంగా ఉద్యమించాల్సిన అవసరం ఉందని మేము ఈ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో బెంగళూరులో జరిగినప్పుడు కూడా వ్యతిరేకించాం. ఇప్పుడే వ్యతిరేకించటం కాదు, ఆ రోజుల్లో ఐద్వా కానీ అనేక పిఓడబ్ల్యూ కానీ అనేక సంఘాలు కూడా వ్యతిరేకించాం. అందుకే కార్పొరేట్ సంస్థలకు ఉపయోగపడేటటువంటి అందాల పోటీలు తప్ప ఇవి ప్రభుత్వానికి కానీ ఇటు మహిళలకు ఉపయోగపడేటటువంటి ఔన్నత్యాన్ని పెంచేటటువంటి అందాల పోటీలు కాదు.